హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల ప్రమాద బీమా ఒకటి పాయింట్ రెండు కోట్లు EHS DA కామా పిఆర్సీల బకాయిలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు రూపాయలు కోటి ప్రమాద బీమా పథకంపై ఉద్యోగులు సహా ఉద్యోగ సంఘాల నేతలు మండిపడుతున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. బతికేందుకు హెల్త్ కార్డులు ఇవ్వాలంటే మరణించాక అందే బీమా ఇస్తామంటారు, మరణించాక అందే బీమా ఇస్తామంటారా అంటూ ప్రశ్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. మా చావు కోరుకుంటున్నారా, మేం చావాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నారు. హెల్త్ కార్డులు ఇవ్వకుండా బీమా ఇచ్చి మమ్మల్ని చంపాలనుకుంటున్నారా అని అంటూ నిలదీస్తున్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. మాలో ఎవరు అడిగారని ప్రమాద బీమా ప్రకటించారని ఆక్రోహం ఆక్రోశం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇదేం విధానం, ఇదేం పద్ధతి అంటూ సర్కార్ తీరును తప్పుపడుతున్నాయి తప్పుపడుతున్నారని చెప్పుకోవచ్చు. చచ్చిన తర్వాత ఇచ్చేది మాకెందుకు, బతికున్నప్పుడు ఇచ్చే హెల్త్ కార్డుల గురించి తేల్చండి అంటూ సర్కార్ను డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు రూపాయలు కోటి ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తామని ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించినట్లు సమాచారం. ప్రతి ఉద్యోగికి ఒకటి పాయింట్ రెండు కోట్ల ప్రమాద బీమాను వర్తింపజేస్తామని చెప్పినట్లు చెప్పుకోవడం చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్రంలో రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పది లక్షల మందికి పైగా ఉద్యోగులు పది లక్షల పై మందికి పైగా ఉద్యోగులు ఉండగా ఈ ప్రమాద బీమా ఐదు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది రెగ్యులర్ ఉద్యోగులకే వర్తిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మాటిచ్చి ఏడాది దాటినా అతిగతి లేదు. ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగ సంఘాల జేఏసీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో జేఏసీ నేతలతో సెప్టెంబర్ ఒకటిన సర్కార్ చర్చలు జరిపినట్లు సమాచారం. ఇక ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులకు వర్తించేలా హెల్త్ కార్డులు ఇవ్వాలని ఈ చర్చల్లో జేఏసీ డిమాండ్ చేసినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక వారంలో హెల్త్ కార్డులు విధి విధానాలు ఖరారు చేస్తామని ఇదే సమయంలో ఇదే సమావేశంలో సర్కారు హామీ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఈ హామీ నేపథ్యంలో జేఏసీ నేతలు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విరమించుకున్నారు. ఇక సరిగా వారం గడిచ సరిగ్గా వారం గడిచాక సిఎస్ రామకృష్ణారావు ఈ పథకంపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారని చెప్పుకోవచ్చు. కానీ వా వారం గడిచాక కొత్త కథ తెరపైకి వచ్చినట్లు సమాచారం. ఈ ఈహెచ్ఎస్ స్కీమ్పై ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో కథ మళ్ళీ మొదటికొచ్చిందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక నిమ్స్, గాంధీ, ఉస్మానియా దవాఖానాల్లో తప్ప ఎక్కడ ఉద్యోగులకు వైద్య వైద్యం అందడం లేదని పేర్కొనవచ్చు. ప్రైవేట్, కార్పొరేట్ దవాఖానాల్లో చికిత్స అందడం అందడమే లేదు. వైద్యం చేయించుకోలేక ఇప్పటి వరకు ఇప్పటి వరకు నలభై మంది ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈహెచ్ఎస్ స్కీమ్ అమలుకు నాడు కేసీఆర్ సర్కార్ జీవో. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తుల మేరకు ఈహెచ్ఎస్ స్కీమ్ అమలుకు గత కేసీఆర్ సర్కార్ జీవో నూట ఎనభై ఆరును జారీ చేసినట్లు చెప్పుకోవచ్చు. ఎంప్లాయీస్ హెల్త్ ట్రస్ట్ బోర్డును కూడా ఏర్పాటు చేసినట్లు సమాచారం. కేవలం ఉద్యోగులు సర్కారు వాటాను జమ చేయడం, హెల్త్ కార్డులు ఇవ్వడం మాత్రమే మిగిలింది. ఈలోగా ప్రభుత్వం మారడంతో ఆ జీవో అమలు కాలేదని చెప్పుకోవచ్చు. ఇక గత కేసీఆర్ సర్కార్ ఇచ్చిన జీవోను అమలు చేస్తామని ఉద్యోగులకు హెల్త్ కార్డులు ఇవ్వనున్నట్లు స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలుమార్లు ప్రకటించినట్లు సమాచారం. కానీ ఇంతవరకు హెల్త్ కార్డులు ఇవ్వలేని ఇవ్వనే లేదు. ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది ఉన్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ పథకం ఏటా రూపాయలు ఒక వెయ్యి మూడు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. అంటే రూపాయలు ఏడు వందల కోట్లు ఉద్యోగుల ఉద్యోగులు సమకూర్చనుండగా సర్కారు రూపాయలు ఏడు వందల కోట్లు సమకూర్చాల్సి ఉన్నదని చెప్పుకోవచ్చు. ఈ మొత్తాన్ని భరించేందుకు సర్కారు ముందుకు రావడం లేదని పేర్కొనవచ్చు. ఇక మేం ప్రమాద బీమా అడగలే, మేం హెల్త్ కార్డులు ఇవ్వాలని అడిగితే ప్రమాద బీమా ఇస్తామంటున్నారు. దాని గురించి మీ మాకు తెలియదు, మాతో చర్చి మాతో చర్చించను లేదు. జనవరి ఒకటిన సీఎం రేవంత్ రెడ్డిని తాము కలిసినప్పుడు హెల్త్ కార్డులు ఇవ్వాలనే జేఏసీ పక్షాన కోరాం. దీనిపై అనేక సమావేశాలు కూడా జరిగాయని పేర్కొన్నారు. ఇక మేం అడిగింది ఒకటి, సర్కార్ ఇస్తామంటున్నది మరొకటి. ఉద్యోగులంటేనే చీప్గా చూస్తున్నారు. సీఎం అపాయింట్మెంట్ కోరాం, మంత్రులే కాదు పిఏలు కూడా మా ఫోన్లు ఎత్తడం లేదని పేర్కొన్నారు. ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఎన్నిసార్లు కలవాలి అని చెప్పుకొచ్చారు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ఇక తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక మర్చిపోకుండా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ అనేక వార్తాపత్రికలు విశ్లేషించి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాం.